ఓం శ్రీ ఆంజనేయ జ్యోతిష్యాలయం హస్త సాముద్రికం, ముఖ లక్షణములు, ప్రశ్న శాస్త్రము, జాతక చక్రము, అన్ని రకాల సమస్యలు చెప్పబడును. G Nagasuresh Sharma, Shilparamam back side, Siddique Nagar, Madhapur, Hyderabad.
HMDA మాజీ డైరెక్టర్ శివ బాలకృష్ణ ఆస్తుల చిట్టా విప్పుతోంది ఏసీబీ. మూడో రోజు విచారణలో వెలుగులోకి ఆసక్తికర విషయాలు బయటకు వచ్చాయి. శివ బాలకృష్ణ భార్య బంధువు భరత్ పేరుపై 3 లాకర్లు గుర్తించారు ఏసీబీ అధికారులు. ఆ 3 లాకర్లను ఇవాళ ఓపెన్ చేయబోతోంది ఏసీబీ. ఇక శివ బాలకృష్ణ బినామీలకు 2 నెలల క్రితం హోండా సిటీ కార్లను గిఫ్ట్గా ఇచ్చినట్లు ఏసీబీ అధికారులు గుర్తించారు. ఈ విషయంపై ఏసీబీ లోతుగా విచారిస్తోంది. కస్టడీలో మొదటి రోజు ఏసీబీ అధికారులకు శివ బాలకృష్ణ సహకరించలేదు. దీంతో తమ దగ్గర ఉన్న ఆధారాలను శివ బాలకృష్ణ ముందు ఉంచి ప్రశ్నల వర్షం కురిపించింది ఏసీబీ. దీంతో రెండో రోజు శివ బాలకృష్ణ నోరు విప్పాడు. అధికారులు అడిగిన ప్రశ్నలకు నెమ్మదిగా సమాధానాలు చెప్తున్నాడు. దీంతో శివ బాలకృష్ణ బినామీలపై ఉన్న ఆస్తుల గురించి ఆరా తీస్తోంది ఏసీబీ. 2 ప్రముఖ రియల్ ఎస్టేట్ సంస్థల్లో పెట్టుబడులతో పాటు బినామీల పేరు మీద పెద్ద మొత్తంలో ఆస్తులను కూడబెట్టినట్లు గుర్తించింది ఏసీబీ. శివ బాలకృష్ణ ఇంట్లో దొరికిన డాక్యుమెంట్లపై కూడా ఆరా తీస్తున్నారు. శివ బాలకృష్ణకు చెందిన 8 బ్యాంక్ లాకర్లు కావచ్చు, అలాగే ఆయన బినామీలు పెట్టుబడులపై కూపీ లాగుతున్నారు ఏసీబీ అధికారులు. ఇల్లీగల్ లేఅవుట్ అనుమతులు, టెక్నికల్ అనుమతులు, రియల్ ఎస్టేట్ సంస్థలకు పర్మిషన్స్ వంటి వాటిపై ఆరా తీస్తున్నారు. శివ బాలకృష్ణకు 2 ప్రముఖ ఇన్ఫ్రా కంపెనీలతో సంబంధాలు ఉన్నట్లు గుర్తించి వాటిపై ప్రశ్నల వర్షం కురిపిస్తోంది ఏసీబీ. సత్య అండ్ మూర్తితో ఉన్న లింక్స్ పై విచారిస్తోంది. శివ బాలకృష్ణ అవినీతిలో మరో కోణంపై అధికారులు కూపీ లాగుతున్నారు. ఆయన అవినీతి వెనుక ఐఏఎస్ అధికారి పాత్ర ఉన్నట్లు ఏసీబీ అనుమానాన్ని వ్యక్తం చేస్తోంది. దీనికి సంబంధించిన వివరాలు సేకరించే పనిలో పడ్డారు దర్యాప్తు సంస్థ అధికారులు. మరి ఇదే ఇష్యూకి సంబంధించి మరింత తాజా సమాచారాన్ని మా ప్రతినిధి రవిచంద్ర లైవ్ లో అందిస్తారు. రవిచంద్ర, మరి శివ బాలకృష్ణ కేసు విషయానికి వస్తే రోజు రోజుకి తవ్వే కొద్దీ ఎన్నో ఆసక్తికర అంశాలు అంటే తీగలాగితే డొంక కదిలింది అన్నట్లుగా మనకు కనిపిస్తోంది పరిస్థితి. మరి మొత్తానికి ఏసీబీ దర్యాప్తు సంస్థ అధికారులు ఏ రకంగా దీనికి సంబంధించి దర్యాప్తు చేస్తున్నారు? మరి మొదట్లో మనం చూసాం శివ బాలకృష్ణ ఏ మాత్రం సహకరించలేదు, ఆయన నోరు విప్పలేదు. కాకపోతే అక్కడ ఉన్న ఎవిడెన్స్ ప్రూఫ్స్ అన్నింటిని ఆయన ముందు పెట్టడంతో నోరు విప్పక తప్పని పరిస్థితి శివ బాలకృష్ణకి ఏర్పడింది. మనం ఇది చూస్తున్నాం. ఎలా సాగుతోంది మొత్తంగా ఈ దర్యాప్తు అంతా?
8 వరకు, ఫిబ్రవరి 8వ తేదీ వరకు శివబాలకృష్ణుని విచారించనుంది ఏసీబీ. దీంతో ప్రశ్నల వర్షం కురిపిస్తుందని చెప్పుకోవచ్చు. తొవ్వినా కొద్దీ వెళ్తున్నాయని చెప్పుకోవచ్చు. శివ బాలకృష్ణకు సంబంధించిన అవినీతి డొంక తొవ్వినా కొద్దీ వెళ్తుందని చెప్పుకోవచ్చు. ఆ కొండవీటి చాంతాడు కూడా చిన్నదైపోతుందని చెప్పుకోవచ్చు. ఈయన అవినీతికి సంబంధించిన ఒక చిట్టాను చూస్తే ఆ విధంగా అనిపిస్తుందని చెప్పుకోవచ్చు. అంతేకాకుండా ముఖ్యంగా ప్రముఖంగా నిన్న ఇవాళ జరుగుతున్న విచారణలో 8 మంది 8 బ్యాంకు లాకర్లను గుర్తించారు. అందులో 3 భరత్కు సంబంధించిన బ్యాంకు లాకర్లుగా గుర్తించారు. ఈ భరత్ ఎవరంటే శివబాలకృష్ణ భార్యకు సంబంధించిన బంధువు. ఆ బంధువు భరత్ పేరుతో ఉన్నట్టుగా బ్యాంకు లాకర్లను కూడా పరిశీలిస్తున్నారు. ఈ విధంగా 8 లాకర్లు ఉన్నట్టుగా రహస్యాలు, అందులో ఉన్నట్టుగా దసరాలు కావచ్చు, దాంట్లో ఉన్నట్టుగా మిగతా వివరాలన్నీ కూడా అసలు ఈ లాకర్లు ఉన్నట్టుగా వివరాలన్నింటిపై విచారణ కొనసాగిస్తున్నారని చెప్పుకోవచ్చు. ముఖ్యంగా సత్య కావచ్చు, మూర్తి కావచ్చు, వీళ్ళు బినామీలు, ఎవరికి శివబాలకృష్ణకు సంబంధించిన బినామీలు. దీంతో పాటు మరికొంతమంది ఉన్నారు. అంటే ఇప్పటి వరకు తెర మీదకి వచ్చినట్టుగా వాళ్ళు ఇప్పుడు విచారణలో కొనసాగిస్తున్నట్టుగా భాగంలో సత్య కావచ్చు, మూర్తి కావచ్చు, వీళ్ళు బినామీలు, వీళ్ళ మీద విచారణ చేపడుతున్నారు. అసలు ఏ విధంగా పెట్టుబడులు ఈయనకు సంబంధించిన ఆస్తులు ఈ బినామీల పేరు మీదకి ఎలా వెళ్ళాయి, ఎంత దూరం వెళ్ళాయి, ఎంత మొత్తంలో వెళ్ళిందన్న కోణంలో కూడా చూస్తున్నారని చెప్పుకోవచ్చు. అంతేకాకుండా శివబాలకృష్ణ 2 రియల్ ఎస్టేట్ కంపెనీలు, ఇన్ఫ్రా రియల్ ఎస్టేట్ కంపెనీలో పెట్టుబడులు పెట్టారు. దాంతో పెట్టుబడులు ఎంత పెట్టారు, అసలు పెట్టుబడులు ఈయనైనా కంపెనీలు లేకపోతే వేరే బినామీలే, అసలు పెట్టుబడులు ఏ స్థాయిలో పెట్టారు, ఈయన పెట్టారా లేకపోతే ఈయన పెట్టుబడులు ఏ విధంగా ఉన్నాయి, ఈయన షేర్ సంబంధించి ఎంత షేర్ ఉంది ఏంటన్న కోణంలో కూడా ఏసీబీ అధికారులు విచారణ చేపడుతున్నారని చెప్పుకోవచ్చు. ఇందులో ఈ విచారణలో ముఖ్యంగా ఇంతకాలం అంటే గత వారం 10 రోజుల నుంచి ఈ విచారణ కొనసాగుతుంది. ఈ నెల 8వ తేదీ వరకు కొనసాగుతుంది. ఈ విచారణలో భాగంగా వాళ్ళకు అంటే ఏసీబీ వాళ్లకు పసిగట్టింది ఏంటంటే ఏసీబీ అధికారులకు ఈ శివబాలకృష్ణకు ఒక ఐఏఎస్ అధికారి ఎక్కువగా అండదండలు ఉన్నాయి. అందుకే ఆ ఐఏఎస్ అధికారి అండదండలతోటే శివబాలకృష్ణ రెచ్చిపోయారు. దీంతో ఇంత ఆస్తులు అంటే ఏమంటారు కూడబెట్టడానికి కారణమై ఉంటుందన్న ఆశభావం అంటే ఆలోచన చేస్తున్నారు. ఆ కోణంలో కూడా విచారణ చేస్తున్నారు. ఎందుకంటే సుమారు 400 నుంచి 500 కోట్ల ఆస్తులు ఉన్నాయంటే దీంట్లో ఎవరో ఒక అస్త్రం ఉంటుంది, ఎవరో ఒక వెనకాల ఉన్నటువంటి వారెవరు, అసలు ఎవరో అధికారి అన్న కోణంలో కూడా విచారణ చేస్తున్నారు. అయితే ఐఏఎస్ అధికారి పాత్ర ఉన్నట్టు కూడా చేస్తున్నారు. అయితే ఐఏఎస్ అధికారిని కూడా విచారిస్తారా లేకపోతే ఆయన కూడా రిపోర్ట్ ఇచ్చేసి ఆయన కూడా విచారించాల్సి ఉంటుంది. అయితే ఐఏఎస్ అధికారి పాత్ర ఏ స్థాయిలో ఉంది, ఈయన మీద ఎటువంటి ప్రభావం ఉందన్న కోణంలో చూస్తున్నారు. ఎందుకంటే ఈయన గతంలో డైరెక్టర్గా పనిచేశారు, హెచ్ఎండిఏలో డైరెక్టర్గా పనిచేశారు. ఈయనకు శంషాబాద్ కావచ్చు, షాద్నగర్ కావచ్చు, శంకర్పల్లి కావచ్చు, శంషాబాద్ కావచ్చు, దాంతోపాటు మేడ్చల్ కావచ్చు, ఈ మూడింటికి ఈయన డైరెక్టర్గా పనిచేశారు హెచ్ఎండిఏలో. ఈ సమయంలో ఇవన్నీ కీలకమైన ప్రాంతాలు. హెచ్ఎండిఏ అంటేనే ఒక బంగారు బాతు లాంటి ఉద్యోగం అని చెప్పుకోవచ్చు. ఇందులో డైరెక్ట్గా ఉన్నట్లుగా శివబాలకృష్ణ అందిన కాడికి దోచాడు. రకరకాలుగా అనుమతులు ఇచ్చేట విషయంలో రియల్ ఎస్టేట్ కంపెనీలకు కావచ్చు, దాంతోపాటు భవనాలకు కావచ్చు, భవంతులకు ఇచ్చేట అనుమతులతోటి ఈ విధంగా అక్రమ సంపాదన సంపాదించారు. అందుకే సుమారు 400 నుంచి 500 కోట్ల ఆస్తులు కూడబెట్టారన్న కోణంలో అక్రమ ఆస్తికి సంబంధించి విచారణ చేపడుతుంది ఏసీబీ అని చెప్పుకోవచ్చు. ఇందులో బాగా ముఖ్యంగా ఇటు ఇప్పుడు చేపట్టేట్టుగా విచారణ ఏంటంటే రెండింటి మీద ఫోకస్ పెట్టారు. ఒకటి బ్యాంకు లాకర్ ఉన్నట్టుగా డాక్యుమెంట్స్ కావచ్చు, బ్యాంకు లాకర్లో ఉన్నట్టుగా విషయాలపై దృష్టి పెట్టేసి ఒకవైపు ఒక కోణంలో విచారణ చేపడుతున్నారు. మరొక అంశం ఏంటంటే బినామీలకు సంబంధించిన ఆస్తులు ఈయన ఆస్తులు ఎంతవరకు మళ్ళాయి, దాంతోపాటు కొంతమంది బినామీలకి ఏకంగా కార్లు కూడా కొనియటం, అసలు కార్లు ఎందుకు కొనియాల్సి వచ్చింది, ఈ విధంగా గిఫ్ట్లు ఎందుకు ఇవ్వాల్సి వచ్చింది అన్న కోణంలో కూడా చూస్తున్నారని చెప్పుకోవచ్చు. ఈ విధంగా అంటే శివబాలకృష్ణ ఆస్తులు రకరకాలుగా ఉన్నాయని చెప్పుకోవచ్చు.
ఎస్ రవిచంద్ర, మీరు చెప్తున్నట్టుగా చూసుకుంటే ఇప్పటికే 400 నుంచి 500 కోట్ల రూపాయల అక్రమాస్తులు అయితే గుర్తించారు.
అంతేకాకుండా
మరి ఇవాళ మరొక 3 లాకర్లు తెరవబోతున్నారు అని తెలుస్తోంది. నిజానికి చూసుకుంటే మనకు లాకర్లు తెరిస్తే అందులో బంగారంతో పాటు అంటే విలువైన డైమండ్స్ తో పాటు చాలా వరకు వాళ్ళకి ఎక్కడెక్కడ అక్రమాస్తులు ఉన్నాయని వాటి డాక్యుమెంట్స్ కూడా దొరికే అవకాశాలు చాలా సందర్భాల్లో మనం చూసాం. ఇప్పుడు మరింతగా అక్రమాస్తులు పెరిగే అవకాశం ఉందని అనుకోవచ్చా? ఆయన అంటే ఆ సంఖ్య ఎంత మరింత పెరిగే అవకాశం ఉందనుకోవచ్చా? అన్నిటికంటే ముఖ్యంగా HMDA మాజీ డైరెక్టర్ ఈ శివ బాలకృష్ణకు సంబంధించి ఆయన మీద ఏసీబీ అసలు రైడ్స్ చేయడం గల కారణం ఏంటి? ఎవరైనా ఫిర్యాదు చేశారా, లేకపోతే ఎందుకు అసలు ఇది ఈ కథ అంతా ఎందుకు ఎలా వెలుగులోకి వచ్చింది అనుకోవచ్చు?
అక్రమ ఆస్తుల్ని దృష్టిలో పెట్టుకొని దర్యాప్తు చేశారని చెప్పుకోవచ్చు. ఎందుకంటే అక్రమ ఆస్తిని దీని మీద ఫోకస్ ఉంది. వాస్తవంగా గతంలో కూడా ఈయనకు కొంతమంది ఏసీబీ అధికారులకు కొంతమంది ఫిర్యాదు చేశారు శివబాలకృష్ణ సంబంధించి. అప్పుడు HMDA డైరెక్టర్ ఉన్నప్పుడే కొంతమంది ఫిర్యాదు చేశారు. అయినప్పటికీ ఆ సమయంలో ఆ ఏసీబీ అధికారులు దాడులు చేయలేకపోయారు. దాంతో విచారణ చేయనట్టు పరిస్థితి. ఇప్పుడు ఏకంగా ప్రభుత్వం మారిన తర్వాత ఏసీబీ అధికారులు దూకుడు పెంచింది. ఈయన మీద ఆ మూకుమ్మడిగా దాడులు చేసిందని చెప్పుకోవచ్చు. 18 ప్రాంతాల్లో ఈయనకు కావచ్చు, ఈయన ఫ్రెండ్స్, బంధువులు అందరి 18 ప్రాంతాల్లో 8 బృందాలుగా విడిపోయినట్టుగా ఏసీబీ అధికారులు ఏమంటారు రెప్పపాటులోనే మొత్తానికి అన్ని చోట్ల కూడా దాడులు చేసేసి ఈ విధంగా విచారణ చేపట్టేసి ఈ ఆస్తులు బయటకు తీసిందని చెప్పుకోవచ్చు. అంటే ముఖ్యంగా ఇప్పుడు ప్రధానంగా విచారణ చేసే అంశం ఏంటంటే ఈయన వెనకాల ఉన్నట్టుగా ఐఏఎస్ ఆఫీసర్, ఒక ఐఏఎస్ ఆఫీసర్ అండదండలు ఉన్నాయి. ఇదే శాఖలో పనిచేసే ఐఏఎస్ ఆఫీసర్కి అండదండలు ఉన్నాయి. ఆయన కూడా విచారించాల్సిన అవసరం ఉంది. మరింత చిట్టా బయటకు తీయాల్సినట్టు ఒక కోణంలో కూడా ఉందని చెప్పుకోవచ్చు. ఎందుకంటే ప్రభుత్వం మారిన తర్వాత గతంలో ఈయన చెప్పిందే ఆ భేదంగా ఉండేది. హెచ్ఎండిఏలో కావచ్చు, ముఖ్యంగా మున్సిపల్ అడ్మినిస్ట్రేషన్ సంబంధించినట్టుగా ఆ శాఖల్లో కూడా ఈయన చక్రం తిప్పేవారు. ఈ విధంగా ఈయనకు అదుపు లేకుండా పోవడం వల్లనే అక్రమ సంపాదన కూడా అదుపు లేకుండా పోయిందని చెప్పుకోవచ్చు. ఆ తర్వాత HMDA డైరెక్టర్ సుమారు 8 ఏళ్ళు పనిచేశారు. ఆ తర్వాత ఆ రెరా సెక్రటరీగా, రియల్ ఎస్టేట్ రెగ్యులేటింగ్ అథారిటీకి సంబంధించిన రెరా సెక్రటరీ కూడా మొన్నటి వరకు పనిచేశారు. అంతేకాకుండా హైదరాబాద్ మెట్రో రైలుకు సంబంధించి ప్లానింగ్ అధికారిగా కూడా ఈయనని ఉంచారు. అంటే 2 పదవుల్లో ఉంచారు. గతంలో కీలక పదవి, ఆ తర్వాత కూడా కీలక పదవుల్లో ఉన్నారు. అయితే ప్రభుత్వం ఈయన మీద న్యాయ సలహాలు తీసుకొని ఏకంగా ఈయన సస్పెండ్ చేసేసింది. రేవంత్ రెడ్డి ప్రభుత్వం ఈయనను సస్పెండ్ చేసింది. ఎందుకంటే న్యాయ సలహాలు కూడా తీసుకుంది. ఒక గ్రూప్ 1 స్థాయి అధికారిని తప్పించాలంటే ఎలాంటి సలహాలు సూచనలు తీసుకోవాలి, ఎలాంటి ఆ రూల్స్ ఫాలో కావాలన్న కోణంలో కూడా విచారణ చేపట్టేసి న్యాయశాఖ నుంచి తీసుకున్నట్టుగా సలహాలు సూచనల మేరకు ఈయనకు 2 రోజుల క్రితమే ప్రభుత్వం సస్పెండ్ చేసింది. ఇప్పుడు శివబాలకృష్ణ అనేటోడు ప్రభుత్వ అధికారి కాదు, ఈయన మాజీ అధికారిగానే గుర్తించాల్సింది. ఏసీబీ అధికారులు కూడా అదే కోణంలో విచారణ చేపడుతున్నారు. కాకపోతే అక్రమ ఆస్తి ఒక వ్యక్తికి ఎంత సంపాదన ఉంటుంది, ఎన్ని రెట్ల ఆస్తి ఉంటుంది, ఎన్ని రెట్ల వరకు వెళ్ళొచ్చు, అంతకంటే ఎక్కువగా ఆస్తి ఉండటంతో కోట్లకు కోట్లకు పడగలెత్తడంతో ఈ విధంగా విచారణ చేయాల్సిన అవసరం ఉందంటూ ఏసీబీ అధికారులు కూడా విచారణ చేస్తున్నారు.
ప్రతిరోజు కూడా కొత్త అంశాలు తెర మీదకి వస్తున్నాయి ఏసీబీ అధికారులకు సంబంధించి. ముఖ్యంగా బినామీల పేరుతోటే ఎక్కువగా ఈయన ఎక్కువగా ఫాలో అయ్యాడు. బినామీల పేరుతోటి దొరకకుండా ఈ విధంగా తప్పించుకునే విధంగా కూడా భవిష్యత్తులో ఏసీబీ అధికారులు దాడులు చేసినా దొరకకుండా ఉండేందుకు ఈ విధంగా బినామీలను సృష్టించారని చెప్పుకోవచ్చు. వాళ్లకు ఆ గిఫ్ట్లు, కార్లు కూడా గిఫ్ట్లుగా ఇవ్వటం, మంచి వాళ్ళకు రకరకాలుగా అన్ని సౌకర్యాలు, దాంతోపాటు డబ్బు, ఈ విధంగా అన్నీ కూడా వాళ్లకు ఆ మార్పిడి అంటే మార్చడం, అంటే ఆయనకున్నటువంటి ఆస్తుల్ని, ఆయనకు వచ్చిన అక్రమాస్తుల్ని కూడా బినామీలకు పంపించడం, బినామీలు ఆ వ్యాపారాలు చేయటం, దీంతో కొన్ని కంపెనీలు, ఇన్ఫ్రాస్ట్రక్చర్ కంపెనీల్లో కూడా ఈయన పెట్టుబడులు పెట్టడం, కాకపోతే బినామీల పేరుతోటి పెట్టుబడులు పెట్టడం, అందులో భాగంగా సత్య కావచ్చు, మూర్తి కావచ్చు, మరికొంతమంది ఉన్నారు. అసలు ఇప్పుడు వరకు తెర మీదకి వచ్చింది వీళ్ళే, ఇంకా చాలామంది ఉంటారన్న కోణంలో చూస్తున్నారు. కాకపోతే ఇప్పుడు ఏసీబీ ముందు ఏసీబీ ప్రధానంగా ఫోకస్ పెట్టింది ఏంటంటే ఒక ఐఏఎస్ అధికారి ఉన్నారు, ఆ ఐఏఎస్ అధికారి ఎవరు, ఆయన మీద కూడా విచారణ చేపడతారా, చేపట్టాలన్నా, చేపడితే ప్రభుత్వం నుంచి ఒకసారి పర్మిషన్ కూడా తీసుకోవాల్సి ఉంటుంది. ఎందుకంటే IAS అధికారుల నుంచి కూడా రెస్పాండ్ రావాల్సి ఉంటుంది.
Right,
అసలు ఎవరైనా ఆయన మీద కూడా విచారణ చేస్తారా లేదా అన్న కోణంలో కూడా ఆసక్తి నెలకొందని చెప్పుకోవచ్చు. అర్చన.
okay, right, thank you very much Ravichandra.